హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం రాజమండ్రి తాడితోట షాప్ నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు, రెండు వందల నలభై మూడు వైభవ్ ఫ్యాషన్స్కి వచ్చామండి. ఈరోజు ఈ షాపు పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా womenswear, kidswear, menswear పై ten to twenty percent discount, fifty percent discount, one plus one offers, selective pieces pi sixty five percent కూడా డిస్కౌంట్ పెట్టారండి. మనం ఈ వీడియోలో శాంపిల్స్ కొన్ని మాత్రమే చూస్తున్నాము. వీడియో లెంత్ అవుతుంది కనుక చాలా ఐటమ్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ త్రీ టాప్స్ ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. టూ కాటన్ డ్రెస్సెస్ వెయ్యి రూపాయలు మాత్రమే. టూ టాప్స్ ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. త్రీ టీ shirts ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. త్రీ లెనిన్ shirts ఐదు వందల రూపాయలు మాత్రమే. త్రీ లేటెస్ట్ shirts ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే పెట్టారండి. ఈ ఆఫర్ యానివర్సరీ సందర్భంగా పెట్టారండి, కొద్ది రోజులు మాత్రమే. మరి వీడియో చూసిన వెంటనే షాప్కి విజిట్ చేయండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. అది షాపు ఈ నెల రేపు ఇరవై తారీఖుని పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదమూడవ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాం అండి. దాని నిమిత్తము మేము ప్రత్యేక ఆఫర్లు అనౌన్స్ చేసామండి. కొన్ని రకాలు one plus one offer, two plus one offer, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు, ప్రముఖ కంపెనీలు బ్రాండెడ్ ఐటమ్స్ మీద కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ దాకా ఆఫర్స్ అన్ని రకాలు ఇస్తున్నామండి. అందరూ వచ్చి వెరైటీ చూసి రేట్లు అవి కంపారిజన్ చేసుకోండి. మంచి రకాలు దొరుకుతాయి. రిటైల్ షోరూంలో దొరికే ఐటమ్స్, బ్రాండెడ్ ఐటమ్స్ మేము హోల్సేల్ ధరలకే మేము అందుబాటు అందరికీ అందుబాటు ధరల్లో రైట్ వీలుగా ఆఫర్లు పెట్టి మంచి రకాలు జనాలకు అందిస్తున్నామండి. వచ్చి మా వెరైటీ తీసుకుని మా- మా అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
Hi అండి, నమస్తే. ఈరోజు మా వైభవ్ ఫ్యాషన్ పదమూడో పదమూడవ వార్షికోత్సవ సందర్భంగా మొత్తం ఆల్ ఐటమ్స్ మీద ఆఫర్లు పెట్టామండి. One plus one, sixty five percent offer, ప్రతి పీస్ మీద కూడా ఆఫర్ ఉందండి. ఇవి వచ్చేసి మూడు టాప్లు ఐదు వందలండి.
మూడు టాపులు ఐదు వందలండి. ఓకే అండి. సైజెస్ అండి?
Sizes L to double X వీటి మీద.
ఓ మూడు టాపులు ఐదు వందలు.
మూడు టాప్లు ఐదు వందలండి.
ఆఫర్ బాగుందండి.
ఇవి వచ్చేసి రెండు టాప్స్ ఫైవ్ హండ్రెడ్ వన్ ప్లస్ వన్ అండి.
రెండు ఓకే అండి.
సైజెస్ కూడా బాగా వస్తాయండి.
వీటిలో కూడా ఆల్ సైజెస్ ఉంటాయండి?
ఆ. ఆ, కాదండి, L to double X.
L to double X, okay అండి.
ఇవి వచ్చేసి మూడు లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఆఫర్స్ బాగుంటుంది.
క్వాలిటీ బాగుందండి, బ్రాండెడ్.
మీకు ఆ, బాగుంటుంది. ఇవి వచ్చేసి పటియాలా సెట్స్ అండి. One plus one offer, one plus one offer అండి. రెండు వెయ్యి రూపాయల్లో ఉన్నాయి, రెండు పదమూడు వందల్లో ఉన్నాయి.
రెండు పదమూడు వందలు ఉన్నాయి,
ఉమ్, రెండు ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా ఉన్నాయి.
ఓకే.
ఎల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ అండి. మొత్తం ఆల్ సైజెస్ ఉంటాయి.
ఓకే అండి.
మొత్తం కలర్ చార్ట్ కూడా చాలా ఆ, అన్ని త్రీ పీస్ సెట్స్ అండి.
వస్తుందండి. ఇలా కలర్స్, డిజైన్స్ ఉంటాయండి. ఓకే అండి.
త్రీ రేట్స్ ఉన్నాయండి, త్రీ క్వాలిటీస్ ఉన్నాయి.
ఇవన్నీ ఫార్మల్ సెట్స్ అండి. ఇవి ప్యూర్ కాటన్ వస్తుంది. వచ్చేసి పన్నెండు వందలకి రెండు, వన్ ప్లస్ వన్, ట్వెల్వ్ హండ్రెడ్కి రెండు.
ఓకే.
ఇందులో colour chart, full colour chart ఉందండి. కలర్స్ సైజెస్ మొత్తం ఉన్నాయి. టూ థౌజండ్కి రెండు, one plus one.
One plus
అంటే ఈచ్ థౌజండ్ పడుతుంది.
ఓకే అండి.
ఇందులో ఆలియా కట్ వస్తుంది, స్ట్రైట్ కట్ వస్తుంది, నైరా కట్ వస్తుంది, ఉమ్, మామూలు ఫ్యాన్సీ ఫార్మల్ టైప్ వస్తుంది.
ఆహా, ఓకే అండి.
ఆల్ వెరైటీస్ వస్తాయండి ఇందులో కూడా. ఇలా పోచంపల్లి స్టైల్ కూడా వస్తుంది, బాగుంటుంది ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది.
దీంట్లో అన్నిటి కూడా ఓకే, బాగుంది.
ఉమ్, ఇందులోనండి.
నెక్ వర్క్ వచ్చింది, బాగుంది.
ఉమ్, ఇది మీకు పార్టీ వేర్ లో వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ కాకుండా నీళ్ళంత టైప్ వస్తుంది,
ఓకే అండి.
అంబ్రెల్లా స్టైల్లో మోడల్ ఎలా వస్తుందండి మొత్తం.
వాళ్ళు ఎలా వస్తుంది?
ఇది త్రీ పీస్ సెట్ మేడం, అది త్రీ పీస్ సెట్ వస్తుంది.
ఓకే అండి. ఇవి ఎలా ఉన్నాయండి offer? One plus one offer అండి.
ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి.
ఆహా, ఓకే అండి. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్.
ఉమ్, ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు వస్తుంది. Fifteen hundred.
Okay అండి.
ఇది వచ్చేసి పార్టీ వేర్ అండి.
పార్టీ వేర్ వస్తుంది. ఎలా పడుతుంది అన్నారండి ఇది?
ఉమ్, పార్టీ వేర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు పన్నెండు వందలు పదిహేను వందలు అలా పడుతుంది.
ఆహా. ఎలా అండి త్రీ పీస్ సెట్ అండి?
ఆ, ఇది ఇలా మగ్గం వర్క్ అది వస్తుందండి. బనారస్ చున్నీ వస్తుంది,
ఆ, బాగుందండి.
ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి.
ఓకే అండి. వీటిలో కూడా ఆఫర్స్ ఉన్నాయండి?
ఆ, ఆఫర్స్ ఉన్నాయండి. షరారా వస్తుంది. ఆల్ ఫ్యాన్సీ మీద అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ అండి ఈ ఆఫర్.
ఓకే అండి. Fifty percent offer, one plus one offers.
One plus one ఆఫర్లు.
ఓకే అండి. వీటిలో సైజెస్ ఉంటాయండి?
సైజెస్ ఉంటాయండి. ఇది జార్జెట్ వస్తుందండి, crushing georgette, step by step.
బాగుందండి, చాలా బాగుంది. విత్ బెల్ట్ వచ్చిందండి.
ఇలా నడానికి వడ్డానికి విత్ బెల్ట్ వస్తుందండి.
ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి.
త్రీ పీస్ అండి.
ఆహా, ఓకే
జార్జెట్, ప్యూర్ జార్జెట్ వచ్చి స్టెప్ బై స్టెప్ వచ్చి త్రీ పీస్ వస్తుందండి.
ఓకే అండి. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి?
ఆ, ఈ అన్నిటి మీద కూడా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లు అండి అన్ని.
ఆహా, ఓకే అండి.
ఇది వచ్చేసి ఆలియా కట్ వస్తుందండి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్లు వస్తాయి వీటిలో.
ఓకే అండి.
ఇది ఫుల్ గేర్ వస్తుందండి, బాగా గేర్ వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది.
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే అండి. వర్క్ వచ్చిందండి, బాగుందండి.
Full complete stone work, పూస వర్క్, ఇదంతా కూడా స్టిచ్డ్ వర్క్ వస్తుంది.
కంప్లీట్ ఫుల్ వర్క్ వచ్చిందండి, బాగుంది. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి?
ఆఫర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు.
ఓకే అండి.
ఇలా చూడండి ఫ్రాక్, అలా గేర్ వస్తుంది మేడం ఫ్రాక్ అది.
ఇది బాగా వచ్చిందండి.
ఉమ్.
ఇది ఎంత ఆఫర్లో ఉందండి?
మీకు ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి.
ఓకే అండి. వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయండి?
ఆ, ఉంటాయండి. ఇది నైరా కట్ ప్లాజా వస్తుందండి.
ఓకే అండి.
కలర్ చార్ట్ కూడా వస్తుంది. ఇది ఫుల్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ ఇదంతా. మీకు చున్నీ కూడా వర్క్ వస్తుంది.
బాగుందండి, ఇది వర్క్ వచ్చిందండి. వీటిలో కలర్స్ ఉంటాయండి?
ఇవన్నీ క్యాట్లాగ్ కలర్స్ మేడం.
ఓకే అండి.
ఒకదాని కూడా సంబంధం ఉండండి, సింగిల్ సింగిల్ కలర్స్.
ఆహా, ఓకే అండి. సింగిల్ సైజెస్ ఉంటాయి కదండి?
సైజెస్ ఉంటాయి.
Okay.
Alia cut crushing, ఆలియా కట్ లో క్రషింగ్ అండి.
Alia cut వస్తుంది.
ఇలా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
బాగుందండి.
మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
అవునండి. అన్ని చూపించి అన్ని త్రీ పీస్ సెట్లు వస్తాయండి.
అన్ని త్రీ పీస్ సెట్లే. ఇది మీకు సారీ మోడల్ వస్తుంది, అటాచ్డ్ చున్నీ.
ఓకే అండి.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి, కలర్ చార్ట్ వస్తుంది.
బాగుందండి. ఇది కూడా క్రష్ లో వచ్చిందండి. వర్క్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
క్రషింగ్ అండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, క్రషింగ్ వస్తుంది.
విత్ బెల్ట్ వచ్చిందండి. బాగుందండి.
ఇలా బెల్ట్ వస్తుందండి, చున్నీ అటాచ్డ్ వస్తుంది.
ఓకే.
ఇది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది మేడం. ఇది వచ్చేసి మీకు ఇరవై తొమ్మిది యాభై అండి. ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ ఏంటంటే త్రిబుల్ నైన్,
ఆహా, ఓ ట్రిపుల్ నైన్ లో వచ్చేస్తుందండి.
త్రిబుల్ నైన్ లో వచ్చేస్తుంది.
ఓకే అండి.
ప్యూర్ జార్జెట్ క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే అండి.
చిప్ వర్క్ వస్తుందండి, మోడల్ కూడా డిఫరెంట్ గా వస్తుంది.
డెఫినెట్గా.
యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్ ప్యూర్ జార్జెట్ మీద ఇవన్నీ కూడా మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇంచుమించు ఆ రేట్లు అన్ని కూడా ఇంచుమించు మీకు thousand twelve hundred fifteen hundred బిలోనే
ఓకే. ఆహా, ఓకే అండి.
అన్ని three thousand four thousand five thousand లో కూడా యానివర్సరీ సందర్భంగా special offer sixty five percent offer.
అలా ఉన్నాయి ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా.
ఈ రేట్ మీద మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఓకే అండి.
ప్రతిదీ కూడా ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఆల్ వెరైటీస్ మీద ఆఫర్ ఉంది. ఇది షరారా వస్తుంది మేడం. ఈ అన్నిటి మీద కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అండి.
ఓకే అండి.
మీకు షరారా, క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్ ఈ అన్నిటి మీద కూడా మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ అండి ఈ యానివర్సరీ సందర్భంగా.
ఓకే అండి. ఓకే అండి.
బార్బీ ఫ్రాక్ వస్తుందండి. ఇది ఫుల్ అంబ్రెల్లా గేర్ వచ్చి బార్బీ ఫ్రాక్ వస్తుంది.
అవునండి. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయండి?
Five years, six years, seven years అలా ఇంచుమించు వన్ టు సెవెన్ years వరకు, టు సెవెన్ ఇయర్స్ వరకు
అంటే starting one to seven years colours ఉంటాయి కదండి.
ఉంటాయి. కలర్ చార్ట్ ఉంటుంది. లాంగ్ హ్యాండ్స్ వచ్చి ఇలా కింద కుర్చీల స్టైల్ వచ్చి అన్ని కూడా షార్ట్ లెంత్ లో వస్తాయి.
ఇది డిఫరెంట్ గా ఉందండి మోడల్, బాగుంది.
ఒకటి ఒక డిఫరెంట్ స్టైల్
హ్యాండ్స్ ఏమో ఓ వన్ హ్యాండ్స్ బాగున్నాయండి, డిఫరెంట్ గా వచ్చినాయి.
డిఫరెంట్ గా వస్తాయి.
ఈ ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఉంటుందండి మోడల్?
హ్యాండ్స్ అలా వస్తాయి. మొత్తం కిడ్స్ వేర్ అన్ని అన్ని సైజులు ఉంటాయి.
ఆహా, ఓకే అండి. కలర్స్ ఉంటాయండి.
కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే అండి.
జార్జెట్ లో లాంగ్ ఫ్రాక్స్,
ఓకే అండి.
కిడ్స్ లో లాంగ్, కిడ్స్ లో లాంగ్ జార్జెట్,
లాంగ్ ఫ్రాక్ వచ్చింది, లెహంగా మోడల్ వచ్చింది.
కిడ్స్ లెహంగా మోడల్
బాగుందండి.
ఫుల్ వర్క్ వస్తుందండి.
వీటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి కదండి.
ఏదైనా single single colours, single single catalogues అన్ని.
ఓకే అండి.
మీకు యానివర్సరీ సందర్భంగా అన్ని వన్ ప్లస్ వన్ ఆఫర్లు అండి. అన్ని అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే అండి.
కిడ్స్ లో హాఫ్ సారీస్, ఇది కిడ్స్ లో హాఫ్ సారీ అండి.
ఓకే అండి. ఓకే అండి. దీని బ్లౌజ్ స్టిచ్ అండి.
స్టిచ్డ్ బ్లౌజ్ అండి.
ఓకే అండి. మనీ కూడా ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చింది.
ఫుల్ ఫుల్ హాఫ్ సారీ పెద్దవాళ్ళ సైజు.
ఓకే ఉంటాయండి.
మొత్తం కలర్ చార్ట్ ఫుల్ వస్తుందండి.
ఓకే అండి.
ఇది నెట్టెడ్ లో బార్బీ స్టైల్ అండి. ఫుల్ అంబ్రెల్లా వస్తుంది. ఇట్లా కూడా కలర్ చార్ట్ ఉంటుందండి.
సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయి. కిడ్స్ ఆల్ సైజెస్ మొత్తం ఉంటాయి. కిడ్స్ పట్టులంగా జాకెట్లు అండి ఇవి.
బాగుందండి.
పుట్టిన పాప నుంచి పెద్దవాళ్ళ వరకు
కిడ్స్లో అన్ని సైజులు ఉన్నాయండి.
కిడ్స్ లో అన్ని సైజులు ఉంటుంది.
ఓకే అండి. బాగుందండి. నెక్ మోడల్ బాగుంది, కొత్త పని బాగుందండి. ఓకే అండి.
ఇది వచ్చేసి కేరళ టైప్ అండి.
అవును, అలా టైప్ వస్తుంది.
కేరళ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ టైప్ వస్తుంది, పట్టు వస్తుంది.
ఇది పట్టు వచ్చింది. ఇది కూడా పట్టులో వచ్చిందండి.
ఇవన్నీ మగ్గం వర్క్ వస్తే మామూలు
నెక్ వర్క్ వచ్చింది, పట్టులో వచ్చింది, బాగుందండి.
పట్టులో కూడా వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అన్ని ఈ రోజు యానివర్సరీ సందర్భంగా అన్ని fifty percent, one plus one, sixty five percent వరకు కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి,
షరారా వస్తుందండి, కిడ్స్ లో షరారా వెరైటీ.
బాగుందండి.
ఇదంతా కూడా మీకు పోస్ట్ వర్క్ వస్తుంది, ఇలా మగ్గం వర్క్ వస్తుంది, హెవీగా వస్తుంది.
పోస్ట్ వర్క్ వచ్చింది, హెవీగా వచ్చిందండి, బాగుందండి. వీటిలో కలర్స్ సైజెస్?
వస్తాయండి, కలర్స్ సైజెస్ వస్తాయి.
ఓకే,
అన్ని కూడా హెవీ వర్క్ వస్తాయి మేడం,
బాగుందండి. వర్క్ చాలా బాగుంది,
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. వర్క్ కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి.
ఇది వచ్చేసి కోట్ స్టైల్ వచ్చి వెస్ట్రన్ వేర్ స్టైల్ అండి, వెస్ట్రన్ వేర్ మోడల్. కింద లెగ్గిన్ వచ్చి పైన ఫ్రాక్ వచ్చి కోట్ వస్తుంది.
ఓకే అండి,
ఇది వెస్ట్రన్ వేర్ లో మిడ్డీ. ఇది జార్జెట్ లో మిడ్డీ వస్తుందండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కాస్ట్ మారుతుంటుంది.
ఓకే అండి.
ప్రతి దాని మీద మాత్రం one plus one offer compulsory ఉంది. ఇది కాటన్, ఇది కాటన్ వస్తుంది, ఇది ఫ్యాన్సీ వస్తుంది.
ఇది కాటన్ వచ్చింది.
ఇది వచ్చేసి మీకు జార్జెట్ వస్తుంది.
ఓకే అండి.
ఈ nighties అన్ని ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే రెండు ఫైవ్ హండ్రెడ్. మీకు రెండు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, మూడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి నైటీల్లోని.
ఆహా, మూడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, రెండు ఫైవ్ హండ్రెడ్ ఓకే.
అలా రెండు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇవి కాలర్ నెక్ nighties కూడా ఉన్నాయి.
ఓకే అండి.
ఇదంతా కాలర్ చార్ట్.
బ్రాండెడ్లో వచ్చింది, మోడల్ వచ్చింది. ఓకే అండి.
వీటిలో కూడా మీకు ఆఫర్ ఉంటుంది.
ఆహా, ఓకే అండి.
ఈ వచ్చేసి మీకు రెండు ఫైవ్ హండ్రెడ్ లో వస్తుంది. ఈ కాటన్ లో నైట్ డ్రెస్సెస్ కాలర్ నెక్ లో ప్యూర్ కాటన్ వస్తాయండి. ఇవి
ఓకే అండి. కిడ్స్ నుంచి పెద్దవాళ్ళకి కూడా ఆల్ సైజెస్ ఉన్నాయండి.
ఆల్ సైజెస్ ఉంటాయి.
ఇవి ఎలా పడుతున్నాయండి కాస్ట్?
ఇంచుమించు అంటే సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది మేడం. ఇది ఇదైతే మిల్టన్ కంపెనీ అండి.
ఆహా, ఓకే.
దీని మీద కూడా ఆఫర్ ఉంటుంది.
మిల్టన్ వచ్చిందండి. ఓకే అండి.
మిల్టన్ వస్తుంది. ఫుల్ కాలర్ నెక్ వస్తాయి కానీ
మిల్టన్ బ్రాండెడ్ మీద కూడా ఆఫర్ ఉందండి.
బ్రాండెడ్ మీద కూడా ఆఫర్ ఉంది.
ఓకే, కూడా సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ ఉంటాయండి. దాన్ని కూడా నైట్ వేర్ కిడ్స్, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు రెండు కలిపి ఉంటాయండి.
అదే అండి, మోడల్ అది బాగుందండి.
నెక్ మోడల్ బాగుంటాయి. మీకు సైజెస్ మాత్రం చాలా ప్యూర్ కాటన్, సైజెస్ కూడా ఫుల్ సైజెస్ వస్తాయి.
ప్యూర్ కాటన్ వస్తుందండి. సైజెస్ బాగుందండి, కాస్ట్ కూడా బాగుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవునండి.
ఇప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ ఈ యానివర్సరీ సందర్భంగా ఇంకా స్పెషల్ ఆఫర్ ఉంది మేడం. సైజ్ మారుతూ ఉంటాయి మోడల్స్ అవి.
ఓకే అండి.
ఫ్రాక్ టైప్ కూడా వస్తాయండి nighties. ఈ ఫ్రాక్ models, ఫ్రాక్ ఇలా ఫ్రాక్ టైప్ అడుగుతున్నారు కదండి, ఇలా వస్తుంది.
ఆహా, frock type frock model అండి. ఓకే అండి.
ఇలా వచ్చేసి గ్రిప్ ఎంతైనా సరే సాగుద్దండి ఇది.
సాగుద్దండి. ఫ్రాక్ టైప్ వచ్చిందండి, అయితే బాగుందండి.
ఇది యానివర్సరీ సందర్భంగా పెట్టిన స్పెషల్ ఆఫర్ అండి ఇది.
ఓకే అండి.
మీకు ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అండి ఇది. క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్ అన్ని ఆల్ వెరైటీస్ మీద ఆఫర్ ఇది.
మా షాప్ పన్నెండు పూర్తి పదమూడులోకి అడిగేస్తున్నాం. ఈ నెల ఇరవై తారీఖు యానివర్సరీ అండి. స్పెషల్ ఆఫర్స్ పెట్టాం. మీకు ఆఫర్స్ ఏంటని చెప్తున్నాను, ఒకసారి చూడండి.
ఓకే అండి.
కాటన్ ప్యాంట్స్ కాటన్ ప్యాంట్స్ అండి ఇవి ముప్పై నుంచి ముప్పై ఆరు దాకా అండి.
ఆహా,
రెండు ప్యాంట్లు వెయ్యి రూపాయలు, రెండు రెండు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
రెండు ప్యాంట్లు వెయ్యి రూపాయలు. థర్టీ థర్టీ
ముప్పై ఎనిమిది నలభై సైజు రెండు పన్నెండు వందలు అండి.
పైన
ఇవి జీన్స్ అండి.
ఓకే.
ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది, లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది. పీస్ కూడా చాలా బాగుంటది, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. స్ట్రెచబుల్ అండి, స్ట్రెచబుల్ అండి.
టార్గెట్ స్ట్రెచబుల్ వస్తుంది.
మీకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు దాకా మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
ఆహా.
ముప్పై ఎనిమిది నలభై సైజ్ అయితే మూడు ప్యాంట్లు పన్నెండు వందలు అండి ఇది ఆఫర్.
ఓకే అండి.
ఈ పెద్దవాళ్ళు వేసుకున్న లెనిన్ కాటన్ shirts అండి, సింగిల్ పాకెట్ మీకు ఫుల్ హ్యాండ్స్ అండి.
ఓకే అండి.
ఫుల్ ఆఫర్ రెండు ఉంటాయి మీకు. ఈ షర్ట్లు మూడు షర్ట్లు వెయ్యి రూపాయలు అండి, వెయ్యి రూపాయలు.
మూడు షర్ట్లు వెయ్యండి.
ఫార్టీ నుంచి ఫార్టీ సిక్స్ దాకా వస్తుంది లెలిన్.
బాగుందండి. ఆహా. ఓకే అండి.
అది ఫార్టీ ఎయిట్ సైజ్ ఉంటుంది, మూడు పన్నెండు వందలు అండి. అయితే మీకు ఇందులో colour chart, ice cream chart వస్తుంది అండి.
ఆహా.
ఇదంతా కలర్స్ మీకు మీకు సింపుల్ గా linen cotton single pocket full hands.
ఓకే అండి.
అలాగే అందులోనే కూడా ఆ చెక్స్ కూడా వస్తాయి మేడం ఇలాగా.
ఓకే.
ఇది కూడా సేమ్ ప్రైస్, మూడు షర్ట్లు వెయ్యి రూపాయలు అండి. ఇది చెక్స్ కూడా ఉంటాయి అందులోనే.
మూడు షర్ట్లు వెయ్యి రూపాయలు అండి. బాగుంది.
Half hands S thirty colour chart అండి ఇది.
ఓకే అండి.
మీకు స్టిచ్చింగ్ ఛార్జ్ రేటుకి షర్ట్ ఇస్తున్నామండి.
అవునండి.
మీకు ఐటమ్ మటుకు చాలా బాగుంటది, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయండి.
ఓకే అండి.
ఇవి కూడా మూడు షర్ట్లు వెయ్యి రూపాయలండి.
మూడు షర్ట్లు వెయ్యండి.
ఇది ప్రింటెడ్ వస్తాయి ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ప్రింట్స్ అండి.
లేటెస్ట్ మోడల్ ప్రింట్ అండి ఇది.
నెక్స్ట్ ఇందులోనే ప్రింట్ లోనే మీకు ప్లెయిన్ కూడా వస్తుందండి.
ఆహా. ఓకే అండి.
అందులోనే చెక్స్ కూడా వస్తుందండి.
ఓకే అండి.
అంటే మీకు ప్యాంట్స్ shirts కూడా ఆఫర్లు అండి. ఇప్పుడు మన కుర్రోళ్ళ స్టైల్ ఇప్పుడు లేటెస్ట్ గా వేసుకునే స్టైల్స్ అండి.
అవునండి. ఇది కా- కాటన్ వచ్చిందండి.
కాటన్ అండి, అన్ని కాటన్ లో ప్రింటెడ్ వస్తాయండి, ప్లెయిన్ చెక్స్. మీకు ఈ రకాలు కూడా మూడు షర్ట్లు వెయ్యి రూపాయలండి. ఇవి బ్రాండెడ్ shirts అండి. ఇవన్నీ Pan America, Rock Star, Bifix, Fix, Sriram's and next time City Pulse, New Age and ఈ బ్రాండెడ్ ఐటమ్స్ మీద రామరాజ్ షర్ట్లు, ఈ బ్రాండ్ ఐటమ్స్ మీద ఆఫర్ మీకు ten to twenty percent offer ఉంటాయండి.
ఓకే అండి.
మీకు anniversary సంబంధంగా మీకు ten to twenty percent offer అండి బ్రాండ్స్ మీద కూడా.
యానివర్సరీ సందర్భంగా ten to twenty percent అండి. ఓకే, బ్రాండ్స్ మీద కూడా ఆఫర్ ఉందండి. ఓకే.
నెక్స్ట్ షేర్వాణి, ఇప్పుడు లేటెస్ట్ గా డీజేటీలు షేర్వాణి వేస్తున్నారండి. ఈ టైప్ ఆఫ్ థౌసండ్ పడుతుందండి, వెయ్యి రూపాయలు.
అవునండి. అవునవును. ఓ థౌజండ్లో అండి.
త్రిబుల్ నైన్ లెక్క, త్రిబుల్ నైన్ లో మీకు కలర్ షర్ట్స్ ఉంటాయి.
ఓ బాగుందండి. ఆహా.
ఇందులో blue, black, green, white colour shirts కూడా ఉంటాయండి ఇందులో.
okay అండి. ఓకే అండి.
ఆటో
ఇలా బాటమ్ తో సెట్ త్రిబుల్ నైన్ కి వచ్చేస్తుందండి.
అవును మేడం, అదే ఇప్పుడు పార్టీ వేర్ లేటెస్ట్ వెరైటీ. ఇందులో ఎల్లో కూడా వస్తుందండి.
ఓకే అండి. వీటిలో అన్ని కలర్స్ ఎన్ని కలర్స్ ఉంటాయండి? ఎన్ని సైజెస్?
పది కలర్స్, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ దాకా మేడం, అన్ని సైజులు ఉంటాయి మీకు.
అన్ని సైజులు ఉంటాయండి. ఓకే అండి.
ఇది పార్టీ వేర్ వస్తుంది, సపరేట్ సపరేట్ కోట్ వచ్చి ఇలా షేర్వాణి వస్తుంది అండ్ దీనికి బాటమ్ కూడా వస్తుంది ఇలాగ పార్టీస్ కి ఫంక్షన్లకి అండి ఈ టైప్ ఆఫ్.
ఓకే అండి. మ్యారేజ్కి, పార్టీస్కి, ఫంక్షన్స్కి బాగుంది.
అండ్ ఇందులో త్రీ పీస్ ఒకటి ఉందండి ఇలాగా.
ఓకే అండి. ఆహా. ఇది త్రీ పీస్ అండి సెట్.
ఇది టూ పీస్ మోడల్ అంటారు, ఇది త్రీ పీస్ మోడల్ అండి.
ఓకే అండి. ఆహా.
హాఫ్ కోట్ ఫుల్ కోట్ వస్తుంది.
ఓకే అండి. ఓయ్ బాగుందండి.
ఇది హాఫ్ కోట్ వచ్చిందండి మీకు, ఫుల్ కోట్ అండి.
ఫుల్ కోట్ వచ్చింది, హాఫ్ కోట్ వచ్చిందండి. ఇది హాఫ్ కోట్, ఇది ఫుల్ కోట్ అండి. ఓకే అండి.
ఇది త్రీ పీస్ మోడల్ అండి. Suit, coat, half coat, pant, three piece.
ఆహా. Okay. ఆహా. okay.
మీకు marriage season offer fifty percent offer ఉంటుంది.
ఎంఆర్పి పై ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి.
ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఓన్లీ బ్లేజర్స్ వస్తాయండి.
ఆహా. ఓకే అండి.
లేటెస్ట్ గా వచ్చిన క్లాత్ ఇది.
ఓకే అండి.
మీకు డిస్కౌంట్ పోను వెయ్యి పదిహేను వందలు ఆ రేట్ కానీ ఉంటాయండి మీకు
వెయ్యి పదిహేను వందల నుంచి ఉంటాయండి.
starting marriage special items.
okay. Okay.
Summer T shirt round necks అని మీకు మూడు టీ షర్ట్లు ఫైవ్ హండ్రెడ్ అండి.
మూడు ఫైవ్ హండ్రెడ్ అండి.
మూడు ఫైవ్ హండ్రెడ్. మీకు కాటన్ వేర్ వస్తాయి. హాస్టల్ వాష్ఫుల్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏ ప్యాక్ ఆ ప్యాక్ తీసుకొచ్చండి ఇలా మీరు. నెక్స్ట్ ఇందులోనే కాలర్ కూడా ఉంటాయండి.
ఆహా, ఓకే అండి.
కాలర్ అయితే మూడు సిక్స్ హండ్రెడ్ అండి. మీకు రెగ్యులర్ గా వేసుకోవడానికి, హాస్టల్కి వెళ్ళడానికి, జాగింగ్ కి వాటికి కూడా చాలా బాగుంటాయి. కాటన్ ఫీల్డ్ వస్తాయండి మీకు.
బాగుందండి.
ఇది మూడు ఆరు వందలు.
మూడు ఆరు వందలు అండి. ఇది మూడు ఐదు వందలు అండి. బాగుందండి.
మీకు ఈ మట్టి చాలా నీట్ గా ఉంటుంది. కాటన్ ఫీల్డ్ ఇవన్నీ కూడా అండి. ఇది కూడా మీకు anniversary offer one plus one plus one offer లో కూడా ఉంటాయండి
వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. ఓకే అండి.
టీ షర్ట్స్ సైజ్ ఆల్ సైజెస్.
సైజెస్ ఎన్ని సైజ్ అండి?
ఇది ట్రాక్స్ లైక్రా క్లాత్ అండి.
ఓకే అండి.
ఇప్పుడు కుర్రోళ్ళు లేటెస్ట్ వేసుకుంటున్నాం వాళ్ళు.
అవునండి, అవునండి.
ఫుల్ స్ట్రెచ్ వస్తుంది మీకు.
ఓకే
మీకు పది కలర్స్ వస్తాయి. కాటన్ ప్రింటెడ్ shirts ఇది కూడా పది కలర్స్ వస్తాయండి. మీకు కూడా మీకు రామరాజు ధోతి పంచి వస్తుంది మీకు.
ఓకే. ఆహా. ఇలా సెట్ వైజ్ వస్తుందండి.
ఇలా సెట్ వైజ్ వస్తుంది.
ఓకే అండి. పంచ, కండువా, షర్ట్ ఇలా సెట్ అండి.
కండువా, షర్ట్ అండి. నెక్స్ట్ అదే రామరాజులో మీకు షర్ట్ పంచి కూడా వస్తుంది. స్టిక్కర్ పంచి అండి ఇది.
ఆహా, స్టిక్కర్ పంచ.
ఇలా కలర్స్ వచ్చింది ఇందులో.
ఓకే అండి.
మీకు ఓన్లీ పంచి కావాలంటే వైట్ కూడా ఉంటుంది మీకు. ఓన్లీ రామరాజులో వైట్ కూడా.
ఓన్లీ పంచ కావాలంటే పంచ. ఓకే అండి. ఓన్లీ షర్ట్ కావాలంటే షర్ట్ కూడా ఉంటాయి.
మీకు విడిగా షర్ట్ కానీ షర్ట్, కండువా కండువా సపరేట్ గా ఇస్తాను.
ఓకే అండి.
ఇలా కూడా వస్తాయి ఈ టైప్ ఆఫ్ డిస్కౌంట్ అయితే మీకు రామరాజ్ బ్రాండెడ్ మామూలు షోరూమ్ అయితే నెట్ రేట్ అండి.
ఆహా. అవునండి.
తాడితోట వైభవ్ ఫ్యాషన్స్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దాకా. ఇప్పుడు ఎల్ఈ ఫంక్షన్స్ కుర్తాస్ కూడా మా దగ్గర ఉంటాయండి. మీకు లెల్లి కాటన్ వస్తుంది. ఎల్ఈ ఫంక్షన్ కుర్తా మీకు సైజెస్ థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్ దాకా ఆల్ సైజెస్.
ఓకే అండి.
నెట్ టూ హండ్రెడ్ కానీ ఉంటాయండి మీకు.
ఆహా.
ఇదో కలర్ ఒకటి, ఇదో కలర్ ఒకటి.
కిడ్స్ వేర్లో ఉన్న ఆఫర్ అన్ని మీకు చూపిస్తాను చూడండి, వెరైటీలు అన్నీ కూడా మీకు.
ఓకే అండి.
ఈ shirts అన్ని shirts వచ్చి మీకు మూడు వందల రూపాయలు స్టార్టింగ్ ఉంటాయండి.
ఆహా, ఓకే అండి. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు అండి?
స్టార్టింగ్ ఒక షర్ట్ మీకు three years one two years కానీ స్టార్టింగ్ ఉంటాయండి. పదిహేను సంవత్సరాల బాబు వరకు మీకు shirts అన్ని ఆఫర్లు ఉంటాయండి. మీకు హాఫ్ హ్యాండ్స్ ఉంటాయండి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయండి, అన్ని రకాలు ఉంటాయి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
అన్ని రకాల రేట్లు, అన్ని రకాల రీజన్స్, అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఓకే అండి.
వీటిలో ఆఫర్లు ఉన్నాయి. వీటిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి, వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయండి.
ఆహా.
లేటెస్ట్ అనిమల్ పాప్కార్న్ స్టైల్ అండి ఇది.
ఓకే అండి.
కొత్త వెరైటీ మోడల్. ఇది షూట్ వెరైటీ అండి ఇది. దీని మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయండి వీటికి.
వీటిలో సైజెస్, కలర్స్ అండి?
అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది సంవత్సరం బాబు నుంచి ఉన్నాయండి ఇవి మీకు. షూట్ జీన్స్ ప్యాంట్ వెరైటీలు అండి ఇవి.
ఓకే అండి.
టాన్ జీన్ ఉన్నాయండి, కార్గో జీన్స్ ఉంటాయి, డెనిమ్ మెటీరియల్ ప్యాంట్లు ఉంటాయి, డెనిమ్ ఉన్నాయండి.
సరే అండి. ఇవి ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉంటాయండి పిల్లలవి?
ఇవి కూడా త్రీ ఫిఫ్టీ కాడ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. వయసు రెండు సంవత్సరాల బాబు కాడ నుంచి మీకు పదిహేను పదహారు సంవత్సరాల బాబు వరకు అన్ని రకాల ప్యాంట్లు దొరుకుతాయి మాకు అన్ని కూడా.
ఓకే అండి.
టాన్ జీన్స్ అన్ని రకాలు దొరుకుతాయి. కార్గో జీన్స్, టాన్ జీన్స్, మామూలు జీన్స్ అన్ని రకాలు ఉన్నాయండి.
ఓకే అండి.
ఈ టైప్ పంచికట్లండి రామరాజ్ ధోతి స్టైల్ అనమాట అండి.
ఓకే, రామరాజు అండి. ఓకే అండి.
దీని మీద కూడా వీటి మీద కూడా ఆఫర్ ఉన్నాయి మీకు. మామూలుగా బయట అయితే ఆఫర్లు ఎవరు అన్ని సైజులు ఉన్నాయి.
ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయండి?
వన్ ఇయర్ కాడ నుంచి ఐదు నెలల బాబు కాడ నుంచి మీకు సైజులు ఉన్నాయండి ఇవి కదండి.
ఓకే అండి. అవునండి.
ఇది స్టిక్కర్ టైప్ పంచలు అనమాట అండి ఇది.
ఆహా, ఓకే అండి.
దాంట్లోనే వెరైటీ కలర్స్ అండి ఇది.
ఓకే అండి.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, వెరైటీలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇందులో కానీ.
ఆహా, ఓకే.
షర్ట్ వచ్చి త్రీ ఇన్ వన్ షర్ట్ లాగా వస్తాయన్నమాట ఇది.
కోటి మోడల్ వచ్చిందండి.
కోట్ మోడల్ షర్ట్లు అండి ఇది.
ఓకే అండి.
Only single shirt, coat type లో సింగిల్ షర్ట్ అండి ఇది.
ఆహా.
దీంట్లో కలర్స్ మోడల్స్ అన్నీ ఉంటాయి మీకు.
ఓకే అండి.
ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కానీ స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే అండి.
అలాగే మీకు చేసిన మోడల్ బట్టి వెరైటీలు అన్నీ మారుతూ ఉంటాయి మీకు.
ఓకే.
ప్రతి దాని మీద డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయండి.
ఓకే అండి.
డీజేటీలు అని చెప్పి కొత్తగా వచ్చిన వెరైటీలు అండి ఇవి.
ఆహా.
లేటెస్ట్ వెరైటీలు లార్జ్ పజామా స్టైల్లో వస్తాయి. డిజైనింగ్ బాగుంటుంది, వర్క్ బాగుంటుంది మీకు. వర్క్ స్టైల్లోనే షేర్వానీ టైప్ లో వచ్చి డీజేటీలు ఏమో మోడల్ అన్నమాట.
ఆహా, ఇది కొత్త మోడల్ అండి.
కొత్త మోడల్ అండి. దీంట్లో ఒక ఏడు ఎనిమిది రంగుల దాకా వస్తూ ఉంటాయి.
ఓకే అండి.
నిక్కర్ షర్ట్ మోడల్ వస్తుంది ఇది.
ఆహా.
స్ట్రెచబుల్ వెరైటీలో వస్తుంది.
ఓకే అండి.
పార్టీ వేర్ ఐటమ్ అనేది స్టైలిష్ ఉంటుంది. కార్గో ఫోన్ నిక్కర్ వస్తుంది మీకు ఇది. దీంట్లో కలర్స్ ఉంటాయి ఇట్లానే, ఇదొకటి ఇదొకటి ఇంకా కలర్స్ చాలా రకాలు ఉంటాయండి మీకు.
బాగుంది.
నేను ఎక్కడ చూపిస్తున్నాను.
ఓకే అండి.
దీంట్లో ఇంకా చాలా వెరైటీ కలర్స్ ఉన్నాయండి మీకు ఇవి. వీటి మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉన్నదండి.
ఆహా, వీటన్నిటి మీద కూడా డిస్కౌంట్ అండి.
వీటిలన్నింటి మీద డిస్కౌంట్ ఆఫర్ ఉన్నాయండి.
ఓకే అండి.
ఇది కోట్ మాల్ ప్యాంట్ షర్ట్ సెట్లు అండి ఇది.
ఓకే అండి. అండి, అన్ని సైజెస్ ఉంటాయండి.
సైజు వన్ ఇయర్ బాబు కాడ నుంచి మీకు పదహారు సంవత్సరాల బాబు వరకు అన్ని సైజులు ఉంటాయండి.
ఓకే అండి.
మీకు స్టార్టింగ్ మీకు ఎనిమిది వందలు ఏడు వందల కానీ స్టార్టింగ్ ఉంటాయండి. మీరు తీసుకున్న మాట పదిహేను వందలు పదహారు వందలు అన్ని రకాల రేట్లో ఉన్నాయి ఇక్కడ.
ఓకే అండి. ఓకే అండి. సైజెస్.
షేర్వాణి మాల్లో కోట్ టైప్ స్టైల్లో వస్తాయి ఇవన్నీ కూడా. కింద పంచికట్టు వస్తుంది, ప్యాంటు వస్తుంది. దీనికి రెండు రకాలు వస్తుంది అండి.
ఆహా, రెండు వచ్చినాయండి.
ఒకటి ఆఫర్ కాక రెండు రకాలు వస్తుంది అండి.
ప్యాంట్ కాదు ప్యాంటు,
ప్యాంట్ కలితే ప్యాంటు వేసుకోవచ్చు, పంచి కలితే పంచి చేసుకోవచ్చు అండి.
పంచి కాదు పంచి బాగుంది. అంటే డిజైన్స్ కూడా ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి, అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ప్రతి దాని మీద వెరైటీ బాగుంటుంది.
కలర్స్ ఉన్నాయి. బాగుంది. దీనికి ఇలా చైన్ కూడా వచ్చిందండి.
ఇది ధోతి పంచికట్టు వెరైటీ అనేది రామరాజ్ స్టైల్ కాకుండా పార్టీ వేర్ స్టైల్ ఐటమ్ అంటే మనకి ఇది.
ఓకే అండి.
మీకు వెరైటీ బాగుంటుంది, మీకు లుక్ పార్టీ వేర్ స్టైల్ బాగుంటుంది ఇది.
బాగుందండి. అవునండి.
ఏడు వందలు ఎనిమిది వందలు కానీ స్టార్టింగ్ ఉంటాయి మామూలు రేట్ ఇవి.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి కదండి.
అన్ని అట్లే వన్ ఇయర్ బాబు కానీ పదిహేను సంవత్సరాల బాబు వరకు అన్ని సైజులు ఉంటాయండి ఇక్కడ. టీ shirts ఆఫర్లో ఉన్న టీ షర్ట్ అండి, రౌండ్ నెక్ టీ షర్ట్లు మూడు టీ షర్ట్లు వచ్చి ఐదు వందలు పడతాయండి ఆఫర్ వచ్చేది.
మూడు వచ్చి ఐదు వందలు వచ్చేస్తుంది.
మూడు పిక్స్ టీ షర్ట్లు.
ఓకే అండి.
ఇది ఫైవ్ ఇయర్స్ కానీ సైజు ఉంటాయి ఉంటాయండి. ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సైజ్ అన్ని సైజులు ఉంటాయండి.
అన్ని సైజులు ఉంటాయండి.
అన్ని సైజులు దీంట్లో అన్ని కలర్ కలర్ షర్ట్ కూడా అన్నీ ఉంటాయండి.
కలర్ చార్ట్ కూడా ఉందండి. ఓకే అండి.
ఈ షార్ట్ నెక్కర్లు అండి ఇవి.
ఓకే అండి.
మిగతా కంపెనీ అండి ఇవి. స్టార్టింగ్ నూట రూపాయల కొంచెం ఉంటాయండి. ప్రతి దాని మీద కూడా ఆఫర్ ఉంది. అన్ని రకాల సైజులు ఉన్నాయి.
ఓకే అండి.
ఇది వన్ ఇయర్ బాబు సైజు కాడ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ బాబు సైజు వరకు అన్ని సైజులు దొరుకుతాయండి మీకు.
ఆహా. అన్ని సైజులు ఉన్నాయండి.
అన్ని సైజులు దొరుకుతాయి. అన్ని కలర్స్ ప్రతి దాని మీద కలర్ షర్ట్ ఉంటుందండి.
ఆఫర్స్ అయితే ఉన్నాయండి అన్నిటి మీద. ఓకే.
హెల్దీ కుర్తాస్ అండి సెట్లు అనేది.
ఆహా.
సెట్లో ఉన్నా మీకు విడి విడిగా కుర్తాస్ కూడా ఉన్నాయండి.
ఆహా.
ఇది త్రీ ఇయర్స్ బాబు కాడ నుంచి అన్ని సైజులు దొరుకుతాయండి మీకు.
ఓకే అండి.
రేటు ఓన్లీ కుర్తాస్ అయితే టూ హండ్రెడ్ కానీ మొదలవుతాయండి. సెట్ వేర్ అయితే త్రీ ఫిఫ్టీ కానీ స్టార్టింగ్ ఉంటాయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే అండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.